Hello friends, welcome to our channel. ఈరోజు మనం శ్రీ గురుదత్త గీత జ్ఞానపీఠము యోగీశ్వరేశ్వరులు శ్రీ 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 కళా గోపాలస్వామి మహారాజ్ గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్కారం గురుగారు.
జై గురుదత్త.
ఓకే గురు, మరి అన్నప్పుడు అసలు శ్రీకృష్ణుడు దగ్గరుండి మరి ఎందుకని అర్జునుడి చేత యుద్ధం చేయమని ప్రోత్సహించాడు? ఆపగల మీరే అన్నారు, ఆపడానికి ప్రయత్నించాడు. మరి ఆపడానికి ప్రయత్నించినప్పుడు అర్జునుడు నేను యుద్ధం చేయలేనని బావ అని చెప్పినప్పుడు కూడా ఎందుకని చెప్పి బా యుద్ధం చేయించాడు అసలు?
ఇతను క్షత్రియుడు గనక ఇతను యుద్ధం చేయటమే వీనికి ధర్మం. అలా కాకుండా నేను యుద్ధం చే ఏమీ చేయవలసిన పని లేదు, నీవు ఆ బిచ్చం అడుక్కొని తిను ఆయన అన్నది అదే, భిక్షాటన చేస్తా అంటాడు. అది వేరే వాళ్ళ ధర్మం. క్షత్రియుడిగా నీ ధర్మం యుద్ధం చేయాలి. యుద్ధం అంటే కర్మ. ఆ కర్మలో నిష్కామ కర్మ, నా వాళ్ళ ఇతరుల అనేటటువంటి భేదాన్ని చూడకూడదు. కానీ అర్జునుడు అర్జునుడే కాదు ఎవడైనా కూడా వెళితే పాస్ట్లోకైనా వెళ్తాం మనం, లేదా ఫ్యూచర్లోకైనా వెళ్తాం. ఈ రెండే. అర్జునుడు ఫ్యూచర్లోకి వెళ్ళి ఆలోచించు, ఏమని, నేను యుద్ధం చేస్తే ఈ మధ్యకాలంలో కొత్తగా పెళ్ళైనటువంటి సైనికులంతా చనిపోతే, వారి భార్యలు పక్కదారి పడితే, తద్వారా వారికి సంతానం కలిగితే, అట్టి సంతానం వల్ల పిండోదక క్రియకు అది పనికి రాదు కదా, ఈ పాపానికి మనం ఒడిగట్టిన వాళ్ళం అవుతాం కదా అని అర్జునుడి యొక్క ఉద్దేశం. అంటే ఆయన అట్ ప్రజెంట్ లేడు, ఫ్యూచర్లోకి వెళ్ళి మాట్లాడు.
ఎవరు అంటే అర్జునుడు వెళ్ళాడు.
అర్జునుడు ఫ్యూచర్లోకి వెళ్ళి మాట్లాడేటటువంటి ఏ వ్యక్తి అయినా సత్యాన్ని గ్రహించలేడు. నెక్స్ట్, గతంలోకి వెళ్ళి మాట్లాడే ఏ వ్యక్తి అయినా సత్యాన్ని గ్రహించలేడు. ఎవరైనా వెళితే గతంలోకి వెళ్తారు, లేకపోతే భవిష్యత్తులోకి వెళ్తారు. ఈ రెండు టచ్ కాకుండా వారి జీవితాన్ని నడపటం అనేది కుదరటం లేదు.
ఓకే గురు, అలా చూసుకుంటే తత్వమసి అంటే అర్థం ఏంటండి అసలు?
ఆ తత్వమసి అనేది నాలుగు వేదాలు ఉన్నాయి. ఆ నాలుగు వేదాలను మధిస్తే నాలుగు మాటలు వస్తాయి. ఆ మాటల్లో ఒకటి తత్వమసి. తత్వమసి అంటే మన అర్థంలో చెప్పుకోవాలంటే అది నేనే అనే మాట.
ఓకే
విడదీస్తే తత్ అంటే అది, త్వం అంటే నేను, అసి అంటే అయ్యున్నా, అది నేను అయ్యున్నా. ఇప్పుడు మనందరికి కూడా నీవెవరు అని అడిగితే ఏం చెప్తారు వాళ్ళు? వారి పేరు చెప్తారు, వారి యొక్క ఆక్యుపేషన్ చెప్తారు, లేదా వారు ఉన్నటువంటి అడ్రస్, నేటివ్ ప్లేస్ గురించి చెప్తారు. నేను అనేటటువంటిది మన శరీరంలో బాగా వెలివేట్ చేసినట్టయితే ఏది నేను? కాల, చెయ్య, లేకపోతే చెవ్య, ముక్క, నాలుకన.
దేనికి అది విడదీస్తే నేను లేదు. మరి ఉన్నది ఏమిటి? నేను అనేది లేదు, కానీ ఆలోచన ఉన్నది. మనిషి దగ్గర ఉన్నటువంటి ఆలోచనలు ఉన్నది. ఈ ఆలోచనకే మరొక పేరు నేను. సో నేననేది లేదు, కానీ అర్జునుడు నేను నేను అని పదే పదే అంటాడు. ఆ ఉన్నది నేను. ఇది ఎట్లా అంటే, ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను మీకు తెలుసు, మీరెవరంటే మీ ఫ్యామిలీతో దానికి సంబంధించి ఉంది ఉన్నారు.
సో అండ్ సో అని చెప్పి చెప్తారు.
అయితే అది ఆలోచన లేకపోతే ఫ్యాక్టా? ఇప్పుడు నేను అనేది ఒక ఒక థాటా లేకపోతే సత్యమా?
నేను అనేది
అది
నేను అనేది ఒక సత్యం.
ఒక థాట్
ఎలాగవుతుందండి? నేను అనేది ఒక నిజం కదా,
నిజమా? నేను అనేది బాడీయా? కాదు. బాడీ లోపల ఉన్న కండెన్సరా? అయి ఉండొచ్చునేమో.
కాదు.
అయితే నేను అనేది బాడీ అయితే కాదు. బాడీని నడిపిస్తున్నది ఏదైతే ఉందో అదే ఆ చైతన్యమా అంటే చైతన్యమే అని అంటున్నాం. కానీ నీకు తెలిసిన నేను వేరు, మేం చెప్పదలుచుకున్న నేను వేరు.
ఓకే.
నేను చెప్పదలుచుకున్న నేను నీ నేనుకు తెలియదు. నీకు తెలిసిన నేనుకు ఏమున్నదంటే జస్ట్ గతం గురించి నాలెడ్జ్ ఉంది, భవిష్యత్తు గురించి నాలెడ్జ్ లేదు నీకు. భవిష్యత్తు గురించి ఉంటుంది, మనసు చేస్తుంది, కాకపోతే అది ఊహ. కానీ మీ దగ్గర ఏమున్నాయి? గతంలో జరిగినటువంటి సంఘటనలు, అనుభవాలు, జ్ఞాపకాలు కలిసి అది నేనుగా మారింది. అయితే ఆ నేను తత్వమసి కాదు. ఈ మారింది అనేటటువంటి దాని వెనకాతలు ఏదైతే ఉండి సైలెన్స్గా చూస్తున్నదో ఆ నేను. ఈ మొదటి నేను రాలిపోతే రెండవ నేను శోభిస్తుంది. అయితే ఆ రెండవ నేనుకు మొదటి నేను, రెండవ నేను మొదటి నేనుకు తెలియదు.
ఓకే.
ఆ మొదటి నేను పోతే తప్ప ఇది అర్థం కాదు. అది ఆ విషయం తెలియకుండా ఊరికిన తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అని నాలుగు మాటలు ఉన్నాయి. వీటి గురించి మాట్లాడుతుంటారు. కానీ ఆ ఒక్కదాన్ని ఎలివేట్ చేస్తే చాలా దూరం ఉంది అది.
ఇంకా గురుగారు ఇప్పుడు తత్వమసి అనే దానికి అర్థం చాలా బాగా చెప్పారు.